Hello friends, welcome to my channel. This is housewife Harita. Valentine's day special video అండి ఇది. మీరు ప్రేమలో ఉన్నా మీకు యూజ్ అవుతుంది, మీరు ప్రేమలో లేకపోయినా మీకు యూజ్ అవుతుంది. ఎలా అయినా సరే మీకు యూజ్ అయ్యేటటువంటి వీడియోస్ కోసమే నేను ఎప్పుడు కూడా మీతో ఉంటాను కదండి. కాబట్టి ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, మెయిన్ టాపిక్ ఏంటి అంటే, ఇప్పుడు నా దగ్గర అందం లేదు, హైట్ లేను, కలర్ లేదు, లేకపోతే ఇంకా ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, కాబట్టి నన్ను ఎవ్వరు ప్రేమించట్లేదు అనుకునేటటువంటి వాళ్ళకి మరి మిమ్మల్ని ప్రేమించాలంటే మీరు ఎలా ఉండాలి అనేటటువంటి విషయాన్ని నేను ఈరోజు చెప్తూ ఉన్నాను. అది నాకెలా తెలుసు అంటే నాలో ఏమీ లేదండి. అంటే నేను, మీరు చూస్తూనే ఉంటారు, నేనేమన్నా పెద్ద అందగత్తెనా అండి? అందగత్తెనైతే కాదు కదా. అదే నా కలర్ మీరు చూస్తూనే ఉంటారు, నాకేమన్నా అంత కలర్ ఉందా? కలర్ అయితే లేదు కదండి. అయితే పోనీ నేనేమన్నా అంత హైట్ ఉంటానా? మీరు నా ఎదురుగా వచ్చి చూస్తే తెలుస్తుంది, నేను అస్సలు హైట్ ఉండనండి, చాలా షార్ట్. అయితే పోనీ నా వెనకేమన్నా పెద్ద పెద్ద ఆస్తులు అంతస్తులు ఉన్నాయా అంటే నేను ఎంత సింపుల్గా ఉంటానో మీ అందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా మరి నన్ను ప్రేమిస్తూ, మరి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని మరి నేను ఇంతకాలము మరి ఎలాగ వెళ్ళాను అనేది తెలుసుకుంటే, మీలో కూడా అందం లేకపోయినా, ఐశ్వర్యం లేకపోయినా, రంగు లేకపోయినా, ఆస్తులు లేకపోయినా, అంతస్తులు లేకపోయినా మిమ్మల్ని తప్పకుండా నా టిప్స్ని ఫాలో అవ్వండి, ఆటోమేటిక్గా ప్రేమించేస్తారు. అయితే ఈ valentine's day special video చేయాలని నేను 2 సంవత్సరాల క్రితం నుంచి అనుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం చేయాలి అనుకుంటాను. అబ్బా, ఏం చెప్పాలో అర్థం కాదు, కానీ చెప్పాలని ఉంటుంది. మళ్ళీ పోయిన సంవత్సరం చేయాలనుకున్నాను, ఏం చెప్పాలో అర్థం కాలేదు, కానీ చెప్పాలని ఉంటుంది. అలా అని నేను మొత్తం చెప్దామా అంటే అమ్మో మరి ఎలాగా చెప్పాలి నాకే అర్థం కాదు. కానీ ఇవాళ ఏది ఏమైనా సరే నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పాలి అని చెప్పి నేను మీ ముందుకు వచ్చానన్నమాట. అయితే మీ అందరు కూడా ఈ విషయం చెప్పే ముందు వాలెంటైన్స్ డేకి మరి మీ హస్బెండ్కి కానివ్వండి, మీ ఎవరైతే మీరు love చేస్తున్నారో వాళ్ళకి కానివ్వండి, గిఫ్ట్స్ ఇవ్వటం అనేది మీరు చేస్తూ ఉంటారా? తప్పకుండా. నేనైతే అండి మా హస్బెండ్కి ప్రతి వాలెంటైన్స్ డేకి gift ఇస్తూనే ఉంటానండి. అది మా హస్బెండ్ కూడా తీసుకొని గిఫ్ట్స్ తీసుకొని తనకి అలాంటి అలవాటు లేకపోయినా నన్ను చూసి చూసి అలాంటి అలవాటు చేసుకున్నారనమాట. అయితే వాలెంటైన్స్ డేకి ఏం gift ఇవ్వాలా అని చెప్పి ప్రతి సంవత్సరము చాలా ఒక ఆలోచన అనమాట. అయితే ఆ ఆలోచన మీకు కూడా ఉంటుందేమో, నేను ఏమేం గిఫ్ట్స్ ఇస్తాను అనేటటువంటిది ఐడియా వస్తే మీకు కూడా కొన్ని ఐడియాస్ ఫాలో అవుతారని చెప్పి నేను చెప్తున్నానండి. వాలెంటైన్స్ డేకి నేను ఎక్కువగా ఇచ్చేటటువంటి gift స్టార్టింగ్లో ఏమి ఇచ్చేదాన్ని అంటే లెటర్ అండి. అంటే చక్కగా మనం ఏమనుకుంటున్నామో కొన్ని కొన్ని విషయాలు చెప్పలేము. అది మనం హస్బెండ్ అవ్వనివ్వండి, మనం ప్రేమించినటువంటి ప్రియుడు అవ్వనివ్వండి, ఎవరన్నా అవ్వనివ్వండి, మనం కొన్ని విషయాలు వాళ్ళకి డైరెక్ట్గా చెప్పలేము. ఒక్కొక్కసారి మనం వాళ్ళని ప్రేమిస్తున్నాం అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఎక్కువగా ఏం చెప్పలేము. కానీ సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా చెప్పాలి. కాబట్టి నేను ఎక్కువగా ఇచ్చినటువంటి gift ఏంటి అంటే చక్కగా ఒక లెటర్ రాసి నేను ఎలా ప్రేమిస్తున్నాను, ఎంత ప్రేమిస్తున్నాను, లేదు అంటే ఇంకా ఫ్యూచర్లో ఎలా ఉంటాము ఏంటి అనేటటువంటి విషయాలన్నీ కూడా చక్కగా ఒక లెటర్ రాసి ఇవ్వటం అనేది ఒక gift అండి. ఇంకొక gift వచ్చేసి నాకు బొకేస్ అంటే చాలా ఇష్టము. నేను ఇక్కడేమి విషెస్ చెప్పను, కానీ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే టైంకి అక్కడ బొకేనో లేకపోతే ఏదో ఒకటి అక్కడ ఒక చిన్నది అరేంజ్మెంట్, ఒక స్వీట్స్ అనో ఏదో ఒకటి అక్కడికి వెళ్ళేటప్పటికి ఆయన ఆఫీస్ టేబుల్ మీద ఉండేటట్లుగా నేను అరేంజ్మెంట్ అనేది చేస్తూ ఉంటాను. అది కూడా కొన్నిసార్లు చేశాను. ఇంకా బొకే ఎప్పటికీ ఇంకా బొకే అనేది కామన్ అయిపోయింది. నేనంటే ఇక బొకే ఆఫీస్కి వచ్చేస్తుంది అని చెప్పి అర్థమైపోయింది. కాబట్టి ఇంకా కొద్దిగా నేను కూడా చెప్తూ ఉంటా కదా మీకు, ముందు ఫైనాన్షియల్గా నేను డిపెండెంట్ అండి, తర్వాత ఇండిపెండెంట్గా మారాను అన్న తర్వాత చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వటం స్టార్ట్ చేశాను అనమాట. ఒకసారి ఇదిగోండి ఇలాంటి పర్ఫ్యూమ్ బాటిల్ అని, ఇది పర్ఫ్యూమ్ బాటిల్, కాకపోతే మేము ఎక్కువగా పర్ఫ్యూమ్ యూజ్ చేయము, నాకు పడదు కాబట్టి ఇది అలాగే ఉండిపోయింది. ఇంకొకసారి ఏంటి అంటే ఇలాంటి బుక్స్ మీద మనకి ఇస్తూ ఉంటారు కదా, ఇలా ఆల్బమ్ లాగా క్రియేట్ చేసి దీనిలో మనకి ఏం నచ్చితే అవన్నీ కూడా రాసుకొని పిక్చర్స్ అంటించుకొని అలాగా ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. ఇలాగా నేను వీటన్నిటిని కూడా ఫిల్ చేసి ఇలాంటివి కూడా వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్గా ఇస్తూ ఉంటానండి. ఇంకొకటి వచ్చేసి ఇదిగోండి, లేదు అంటే ఇలాంటి కప్ మీద ఇలాగ చక్కగా పిక్చర్ వేయించి ఇలాంటివి. అయితే లాస్ట్ టైం వచ్చేసి నేను ఇదిగోండి ఇలాంటి జర్కిన్ షర్ట్స్ కూడా, షర్ట్స్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటాను, జర్కిన్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటాను. ఇలాంటివన్నీ కూడా నేను గిఫ్ట్గా ఇస్తూ ఉంటానండి. మీరు కూడా తప్పకుండా అది మనీతో సంబంధం ఉన్న gift ఇవ్వచ్చు, సంబంధం లేని gift ఇవ్వచ్చు, ఏదైనా సరే ప్రేమతో ఇవ్వటం అనేది కావాలి కాబట్టి అప్పుడప్పుడు మరి మన ప్రేమను కూడా మనం ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలి. కాబట్టి ఎవరైనా సరే మీరు ప్రేమించినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి తప్పకుండా మీరు వాళ్ళకి తెలియచేస్తూ, వాళ్ళకి కన్వే చేస్తూ ఏదో ఒక రకంగా వాళ్ళకి చెప్పండి. అయితే నేను అసలు టాపిక్లోకి వచ్చేద్దామండి. అయితే నేను చెప్పాను కదండి, మరి అందము ఉన్నంత మాత్రాన జనాలు ప్రేమించేస్తారు అనుకోకండి, ఐశ్వర్యం ఉన్నంత మాత్రాన జనాలు అంటే ఒక టైంలో ఒక ఏమీ తెలియని వయసప్పుడు ప్రేమించేది అనేది అసలు అది ప్రేమే కాదనేది నా ఉద్దేశం. ఎందుకంటే అది లైఫ్ స్పాయిల్ అవ్వటము, ఫ్యూచర్ స్పాయిల్ అవ్వటము, అందులో చదువు లేకుండా లేకపోతే ఇంకా ఎలాగో మరి అన్నిట్లో వెనకబడిపోవటానికి అవన్నీ కూడా love అని ముందుకు తీసుకొని వచ్చారు. కానీ అసలైనటువంటి ప్రేమ ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చిన తర్వాత, మీరు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అయిన తర్వాత జరిగేదే అసలైనటువంటి ప్రేమ అండి. అయితే మరి ఇంకా అసలు విషయానికి వస్తే మరి అసలు ఏమీ లేకపోయినా మిమ్మల్ని ప్రేమించాలి అంటే మరి మీరేం చేయాలి? మరి మా హస్బెండ్ నన్ను ఎలా ప్రేమించారు నాకే అర్థం కాదు. పోనీ నేనేమన్నా అంటే చాలా చక్కగా అట్రాక్టివ్గా ఉంటానా అంటే ఏం లేదు. మరి పోనీ ఇంకేమన్నా చూసి ప్రేమించారా? ఏం లేదు. నేనేమన్నా కలిసి పోనీ సినిమాలకి షికార్లకి అలా తిరిగామా అంటే ఏం లేదు. కానీ మా పేరెంట్స్ దగ్గరకు వచ్చేసి నాకు ఇష్టమైనటువంటి మెమరబుల్ థింగ్ అదేనండి. మరి నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకుని నేను చాలా బాగా చూసుకుంటాను, నేను పలానా, నాకు ఈ జాబ్ ఉంది అని చక్కగా అంత ఓపెన్గా చెప్పారు అంటే ఎంత ప్రేమించకపోతే అలా చెప్తారు? అసలు నాలో ఏం చూసి ప్రేమించారు అంటే ఎప్పుడు కూడా చెప్పేవాళ్ళు కాదనమాట. కానీ నాకు నేను అనలైజ్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఏం లేదు కదా, మరి నన్ను ఎందుకు ఇంత ప్రేమిస్తున్నారు, నన్ను ఎందుకు ఇంత ప్రేమించి అడిగి మరి ఏరి కోరి అంటారు చూడండి, ఏరి కోరి పెళ్లి చేసుకున్నారు అని ఆలోచిస్తూ ఉంటే మరి నాకు అర్థమైంది ఏంటి అంటే, మా హస్బెండ్ మాటల్లో కూడా నాకు ఇండైరెక్ట్గా ఏమర్థమైంది ఆయన బిహేవియర్లో, అలాగే నాకేమర్థమైంది అంటే ఒక మనిషిలో అందం చూసినంత మాత్రాన ప్రేమ కలగదు, అలాగే ఇంకేదో పెద్ద తెల్ల రంగు మొత్తము ఉన్నంత మాత్రాన కూడా ప్రేమ కలగదండి. ఆ ప్రేమలు కలిగినాయి అంటే అనవసరం అనమాట. అంటే అవి ఎందుకు పనికిరాని ప్రేమ అనమాట. మన ఫ్యూచర్ స్పాయిల్ చేయటానికే తప్పితే ఎందుకు పనికిరానటువంటి ప్రేమ అనమాట. అయితే ఆయన నాలో ఏం చూసి ప్రేమించారు, నేను ఆయన్ని ఏం చూసి ఇష్టపడ్డాను అంటే గనక మెయిన్గా ఏంటి అంటే నేను చాలా యాక్టివ్గా ఉండేదాన్నండి. అంటే ఎంత రంగున్నా లేజీగా కూర్చుని సోమారోళ్ళలాగా ఉంటే ఎవ్వరు ఇష్టపడరండి. మిమ్మల్ని కాదు కదా, నన్ను కాదు కదా, ఎవ్వరిని ఇష్టపడరు అలాంటి వాళ్ళని. అంటే లేజీగా అనేది ఉండకూడదు. చక్కగా యాక్టివ్గా రోజంతా చక్కగా తినండి, చక్కగా యాక్టివ్గా ఉండండి, టక్టకా నడుస్తూ ఉండండి. నేను అసలు ఆ రోజుల్లో ఎంత టక్టకా టక్టకా నడిచేసి ఎక్కడికైనా యాక్టివ్గా వెళ్ళిపోయి దేన్నైనా ధైర్యంగా ఫేస్ చేసి అలాగ ఉండేదాన్ని అనమాట. అస్సలు నాలో భయం అనేది, ఎంత ప్రాబ్లం వచ్చినా కూల్ అంతే, ఎంత భయం అనేది ఉండేది కాదు. అలాంటి వ్యక్తిత్వం చూసి ఆయన నన్ను ఇష్టపడ్డారండి. అంతేకాకుండా మెయిన్గా ఈ ఆడపిల్లలు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఊరికే ఎక్కిలి వేషాలు వేయటము, వెకిలి డ్రెస్సులు వేయటము కాకుండా చక్కగా డిగ్నిఫైడ్గా ఉండేవాళ్ళని మంచి వాళ్ళు ఎప్పుడు కూడా ఇష్టపడతారండి. అంటే డిగ్నిఫైడ్గా మనం ఊరికే పలకరించేశారు కదా అని చెప్పి వాళ్ళు ఒక ఫోన్ చేస్తే మనం 10 ఫోనులు చేసేసి, వాళ్ళు 10 ఫోనులు చేసేస్తే మనం 100 ఫోనులు చేసేసి, ఠాట్ అటు తిరిగేసి ఇటు తిరిగేసి, వీటన్నిటి వల్ల జరిగేది ప్రేమ కాదండి. అది ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే. అదే మనం చక్కగా డిగ్నిఫైడ్గా ఉంటూ, మనం ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉంటూ, మన చదువు మనం చదువుకుంటూ, మన పనిలో మనం ఉన్నప్పుడు మనల్ని ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు గమనిస్తారు. గమనించినప్పుడు కూడా మనం ఎటువంటి డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా మనం ఎలా ఉన్నామో మన వ్యక్తిత్వాన్ని మనం కాపాడుకుంటూ వెళ్తే కనుక తప్పకుండా మనల్ని ప్రేమిస్తారు. అది ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, జీవితాంతం ప్రేమిస్తారనమాట. అయితే అలాంటి మరి విషయము, అలాంటి వ్యక్తిత్వము నాలో ఉందని చెప్పి నన్ను ఇష్టపడ్డానని చెప్పి మా హస్బెండ్ చెప్పారు. అంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎప్పుడు చక్కగా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండండి, మీ పని మీరు చేసుకోండి, లేజీగా ఉండకండి. ఊరికే ప్రతిదానికి డీలా పడిపోవటం, ఎవరన్నా ఏదన్నా అనగానే ఇంకేదో ఊహించేసుకోవటం, వెళ్ళిపోవటము, తిరగటము, ఆ డ్రెస్సింగ్ సెన్స్ కూడా చక్కగా డిగ్నిఫైడ్గా వేసుకోండి. ఇలాంటివన్నీ కూడా పిచ్చి పిచ్చి అన్నీ వదిలేస్తే కనుక తప్పకుండా మిమ్మల్ని ప్రేమిస్తారండి. మీలో ఏం లేకపోయినా మంచి క్యారెక్టర్ ఉంటే కనుక తప్పకుండా ప్రేమిస్తారు. మిమ్మల్ని వెతుక్కొని వచ్చి మరీ పెళ్లి చేసుకుంటారనమాట. అయితే మా హస్బెండ్లో నేనేం చూశాను అనేది కూడా మీకు ముఖ్యం. ఎందుకంటే చాలామంది మరి మగపిల్లలు కూడా చూస్తుంటారు కదా మన ఛానల్ని. అయితే నేను హస్బెండ్లో ఏం చూశాను అంటే తనలో ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీ, అలాగే తన వైఫ్ని ఎలాగ చూసుకుంటాడు అని చెప్పి నేను ముందుగానే ఊహించానండి. అంటే తను ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, ఒక చక్కగా తల్లి తండ్రి ఉన్నారు. వాళ్ళని ఎంత బాధ్యతగా చూసుకుంటారో తెలిసినప్పుడు మనల్ని ఆటోమేటిక్గా వైఫ్ని ఎలా చూసుకుంటాడనేది క్యాలిక్యులేట్ చేయొచ్చు. కాబట్టి మరీ చిన్న ఏజ్లో ఏమీ కాదు, కానీ ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చింది కాబట్టి దాన్ని ప్రేమ అని కూడా నేను అనను, ప్రేమించాము అని కూడా నేను అనను, చూస్ చేసుకున్నాము అంటాము. ఎందుకంటే మనకు అక్కడక్కడక్కడక్కడ మనుషులు కనిపిస్తూ ఉంటారు. కనిపించినప్పుడు ఎవరైతే మనకి సెట్ అవుతారు, ఎవరైతే వ్యక్తిత్వం బాగుంది, ఎవరైతే వాళ్ళ వైఫ్ని బాగా చూసుకోగలుగుతారు అని చెప్పి మనం అలాగా వెళ్ళి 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 చూస్ చేసుకోవటం. చూస్ చేసుకోవటం వేరు, love చేయటం వేరు. నేనైతే చూస్ చేసుకున్నాననే చెప్తానండి. అయితే అలాగా చక్కగా మనం ఒక ఆడపిల్ల ఒక అబ్బాయిలో చూడాల్సింది ఏంటి అంటే ఎంత హైట్ ఉన్నాడు, లేకపోతే ఎంత ఇది ఉన్నాడు కాదండి, ఎంత చక్కగా రెస్పాన్సిబుల్గా ఉన్నాడు, డబ్బుల్ని ఎలాగ చక్కగా దానికి వాల్యూ ఇస్తున్నాడు, ఇంటికి ఎలా వాల్యూ ఇస్తున్నాడు, ఎలాగా మనీ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నాడు, ఎలాగ ఏ జాబ్లో ఉన్నాడు, అలాగే ఎలాంటి అలవాట్లు ఉన్నాయి, అలాగే ఎలాంటి ఇప్పుడు తనకి కొంతమంది హస్బెండ్స్ కొంతమంది చాలామంది చాలా ప్రాబ్లమ్స్ రాస్తూ ఉంటారండి కింద. మా హస్బెండ్కి నా మీద అనుమానం ఉంటుందండి. ఇప్పుడు ఎందుకంటే మనం ఎవరమో వాళ్ళకి తెలియదు, వాళ్ళెవరో మనకు తెలియదు. ఇద్దరిని కలిపి మరి పెళ్లి చేసి తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్టారు. మరి ఈమె ఎలాంటిదో అన్న అనుమానం ఉంటే గనక నేను ఒక్కటే చెప్తానండి, అనుమానిస్తారు, అనుమానిస్తారు, అనుమానిస్తారు. కానీ నేను ప్రతిరోజు ఇంట్లో చూస్తూనే ఉంటారు కదా, ఒక సంవత్సరం అనుమానిస్తారేమో, 2 సంవత్సరాలు అనుమానిస్తారేమో, 3 సంవత్సరాలు అనుమానిస్తారు. రాను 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 నీ క్యారెక్టర్ ఏంటి అనేది ప్రతిరోజు నీతో ఉండేటటువంటి హస్బెండ్కి తెలీదా? అలా అనుమానించిన హస్బెండే నువ్వు కనుక కరెక్ట్ అయితే చక్కగా ఆయన కంప్లీట్గా ఆయన చెప్పింది రాంగ్ అని ప్రూవ్ చేయగలిగితే ఆయన ఆటోమేటిక్గా love చేస్తాడండి అని నేను అనుకుంటున్నానండి. అంటే నేను చెప్పేది ఏంటంటే మన బిహేవియర్ని బట్టి మన హస్బెండ్ అనుమానించినా లేకపోతే ఇంకేదైనా సరే అలవాట్లున్నా ఇంకేదన్నా ఉన్నా మనము మన బిహేవియర్ని బట్టి మార్చుకోవచ్చు. మన అందాన్ని బట్టి కాదు, మన చందాన్ని బట్టి కాదు, ఇంకేదో మన ఎడ్యుకేషన్ని బట్టి కాదు, ఇంకా దేన్ని బట్టి కాదు. ఇంకా ఇప్పటికీ 60-70 సంవత్సరాలు వచ్చినా కొట్టుకునే wife and husband ఉంటూనే ఉన్నారండి. అలా అని వాళ్ళు ఒకరోజు బాగున్నా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి కొట్టుకొని పోట్లాడుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి? అది అలాంటి విషయాలు నాకు అస్సలు నచ్చవండి. అలా కాకుండా చక్కగా వైఫ్ హస్బెండ్ అంటే అండర్స్టాండింగ్గా ఉండాలి. చక్కగా ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఏ ప్రాబ్లం వచ్చినా, హస్బెండ్ ప్రాబ్లం వచ్చినా వైఫ్ షేర్ చేసుకోవాలి. వైఫ్కి ప్రాబ్లం వచ్చినా హస్బెండ్ షేర్ చేసుకోవాలి. ఇప్పుడు హస్బెండ్ ఏదో అప్పులు చేసాడు అనుకోండి, ఇప్పుడు నాకెందుకు వచ్చిన బాధ, అవన్నీ తీర్చాల్సిన అవసరం నాకేంటి, అలా కుదరదు. వైఫ్ ఇంకేదో ప్రాబ్లంలో ఉంటుంది, ఆమె బాధ ఏదో ఆమె పడిద్దిలే అనుకుంటే కుదరదు. ఇద్దరు కూడా ఒకళ్ళ ప్రాబ్లమ్ని ఒకళ్ళు షేర్ చేసుకొని ప్రతి విషయము కూడా ఒకరికొకళ్ళతో చెప్పుకుంటూ ఉంటే ఇవన్నీ ఎప్పుడు డెవలప్ అవుతాయి తెలుసా? ఎప్పుడైనా సరే ఇలాగ valentine's day కానీ ఇంకేదైనా సరే కొన్ని డేస్ వస్తూ ఉంటాయి, మనం ఎక్స్ప్రెస్ చేయగలము. కొన్ని కొన్ని రోజుల్లో బర్త్డేస్ వస్తూ ఉంటాయి, లేదంటే వెడ్డింగ్ డేస్ వస్తూ ఉంటాయి. ఇలాగ వచ్చినప్పుడు మనము చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చుకోవటము, చిన్న చిన్నగా ఇంకేదైనా సరే మనము షేర్ చేసుకోవటము, నాకు పలానాది నీ దానిలో నచ్చట్లేదు, నువ్వు అలాగా మారాలి, పోనీ అది కూడా చెప్పవసరం లేదండి. మన బిహేవియర్ని బట్టి ఎదుటోళ్ళు మారిపోతారు అనేది నేను నమ్ముతాను. మరి మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు. ఒకవేళ మీకు పెళ్ళైనా, ఒకవేళ పెళ్ళి కాకుండా ఎవరైనా హస్బెండ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా, పెళ్లి చూపుల్లో కోసం పెళ్ళ కావాలని చూస్తూ ఉన్నా, మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే చక్కగా యాక్టివ్గా ఉండండి, చక్కగా శుభ్రంగా ఉండండి, చక్కగా ఏదో ఒకటి ఫైనాన్షియల్ ఇండిపెండెంట్గా ఏదన్నా పని చేసుకోండి. రోజంతా ఖాళీగా కూర్చుని లేజీగా సోమరిపోతుల్లాగా ఉంటే మీరు మగ అయినా కానివ్వండి, ఆడోళ్ళైనా కానివ్వండి, మిమ్మల్ని ఎవ్వరు ఇష్టపడరండి. మీరు కట్టుకున్న హస్బెండ్ కాదు కదా, మీ తల్లిదండ్రులు కూడా ఇష్టపడరని నేను అనుకుంటున్నాను. చక్కా చలాకీగా ఇంట్లో టక్టకా తిరుగుతూ, టక్టకా ఇంట్లో పనులు చేస్తూ, మమ్మీకైతే మమ్మీకి, అత్తకైతే అత్తకి హెల్ప్ చేస్తూ, హస్బెండ్కి అన్నీ ఏం కావాలో మీరు టైంకి అందిస్తూ, పిల్లల్ని ఎంతవరకు రెస్పాన్సిబుల్గా చూడాలో చూసుకుంటూ, ఇంకా ఫైనాన్షియల్గా మీరు తోడుగా ఉంటూ అన్నీ చేయగలదు. నాకు తెలిసి ఒక ఉమెన్ అనేది ప్రతి రోల్ని ప్లే చేయగలదు, ప్రతి రోల్లో ఇన్వాల్వ్ అవ్వగలదు, ప్రతిదీ తను అంటే అటు ఆఫీస్కి వెళ్ళగలదు, ఇటు ఇల్లు చక్కదిద్దుకోగలదు, ఇటు అన్ని పనులు తను ఆల్రౌండర్ లాగా ఉండగలదు అనేది నా ఉద్దేశం అనమాట. అయితే అలా ఉన్నప్పుడు తప్పకుండా మిమ్మల్ని గట్టిగా ప్రేమిస్తారండి. ఇంకా ఆ ప్రేమని మీ ఇంట్లో వాళ్ళు ఇంకెవ్వరైనా సరే, మీకు యాంటీగా ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా దాన్ని ఎవ్వరు బ్రేక్ చేయలేరనమాట. అయితే ఇదండి, అందరికీ కూడా valentine's day విషెస్ చెప్తూ ఉన్నాను. మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళందరికీ కూడా విషెస్ చెప్పండి. ఇకపోతే నేను ఈ సంవత్సరము అంటే రేపు కాబట్టి valentine's day ఈరోజు ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. రేపు ఏం gift ఇవ్వబోతున్నాను అనేది మరి ఇంకా నేనేం డిసైడ్ చేసుకోలేదండి. ఒకవేళ వీలుంటే కుదిరితే వీడియో చేస్తాను, అవసరం లేదని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ మన రొటీన్ సేవింగ్ ఐడియాస్, సేవింగ్ వీడియోస్లోకి మనం వెళ్ళిపోదాం నెక్స్ట్. ఓకే అండి, బాయ్ బాయ్, టేక్ కేర్.